కొద్దిగా ఆగాలి, ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చారు.
రాని వాళ్ళకి లిస్ట్ ఏదన్నా ఇది అఫీషియల్ అన్న ఇది. మంచి లేదు మరి. లిస్ట్ लगा रहे 2 मिनट। अब नामा बोला है ना, नामा नहीं देखे, 2 मिनट बैठो, 2 मिनट बैठो। ఇంటిదే ఇంతే ఏదో బ్రిక్ రెంట్ వీళ్ళు వస్తారు మళ్ళీ మీకు నోటిఫికేషన్. రైట్. 147 ఇదే. ఉండండి ఉండండి. ఏం పేరు? ఇష్టమైన ఏనుంది ఏది? అంటే దీంట్లో అప్లికేషన్ రిసీవ్ అయిన వాళ్ళు, అప్లికేషన్ రిసీవ్ కాకుండా.
కమిషనర్ గారికి, వార్డ్ కౌన్సిలర్ గారికి, మిగిలిన అధికారులకి అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఈ నాలుగు స్కీమ్స్ గురించి, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డ్, then Rythu Bharosa, Indiramma ఆత్మీయ భరోసా గురించి వార్డ్ సభకి హాజరున్నాము. ఈ సభకి హాజరైన ప్రత్యేక మెంబర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మన మున్సిపల్ ఆఫీసర్స్ ఆల్రెడీ మీకు ఈ లిస్ట్ మొత్తం ఇప్పుడు రీడ్ చేస్తాము. సో ఈ లిస్ట్లో మీ పేరు లేని వాళ్ళు కూడా ఈ కొత్త అప్లికేషన్స్ మీరు సబ్మిట్ చేయవచ్చు. సో వాళ్ళు ఈ సెపరేట్గా కౌంటర్స్ ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ కౌంటర్స్లో మీరు సెపరేట్గా మీ కొత్త అప్లికేషన్స్ కూడా సబ్మిట్ చేయవచ్చు. So that is it. Thank you.
Municipality పరిధిలో వార్డు సభకు ఇచ్చేసిన గౌరవ Additional Collector Local Body Shivendra Pratap sir గారికి మరియు వార్డు కౌన్సిలర్ మరియు ఇక్కడ స్టేజ్ పై ఉన్న ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు వార్డు ప్రముఖులకి మరియు ప్రజలకి అందరికీ నమస్కారము. మనకి గవర్నమెంట్ ప్రధానంగా ఇప్పుడు 25 తారీఖు నుంచి నాలుగు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తుంది. మున్సిపాలిటీ పరిధిలో రెండు ప్రోగ్రామ్స్, ఒకటి ఇందిరమ్మ ఇండ్లు, రెండోది రేషన్ కార్డ్స్. రేషన్ కార్డుకి సంబంధించి మనకి మూడు రకాల లిస్టులు ఉన్నాయి. ఒకటి కులగణన సర్వేలో మీరు అప్లై చేసుకున్న లిస్ట్ ఉంది మా దగ్గర, అంటే అప్లికేషన్స్ పెట్టుకున్నది. రెండోది ప్రజాపాలన టైంలో మీరు కొన్ని అప్లికేషన్స్ ఇచ్చున్నారు రేషన్ కార్డ్స్ కావాలని, అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. దీంతో పాటు మీరు ఇదివరకే మీ సేవలో కానీ కొంతమంది కుటుంబ సభ్యులను డిలీట్ చేయండి, యాడ్ చేయండి అని అప్లికేషన్స్ పెట్టుకొని ఉన్నారు. ఆ లిస్ట్ కూడా పెండింగ్ ఉంది. ఆ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. గవర్నమెంట్ లెవెల్లో పెండింగ్ ఉన్న లిస్ట్ కూడా మా దగ్గర ఉన్నది. ఈ విధంగా రేషన్ కార్డ్స్కి మీరు అప్లై చేసుకున్నవి మూడు రకాల లిస్టు మన మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది దగ్గర ఉంది. ఆ లిస్టులలో మీ పేరు ఉంటే మళ్ళీ కొత్తగా మీరు రేషన్ కార్డ్స్కి అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఆ మూడు లిస్టులు వెరిఫై చేసుకోండి. ఇక్కడ రీడౌట్ చేస్తారు మీకు మున్సిపల్ సిబ్బంది. ఆ మూడు లిస్టులలో మీ పేరు వచ్చిందనుకోండి, మీరు మళ్ళీ కొత్తగా అప్లికేషన్ ఇవ్వాల్సిన పని లేదు. లేని పక్షంలో కొత్తగా వైట్ పేపర్ మీద ఒక ప్రొఫార్మా ప్రకారం మీరు అప్లికేషన్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రాసి ఉంటే మీది ఆ లిస్ట్లో యాడ్ అయిపోతుంది మీ పేరు కూడా. ఈ విధంగా రేషన్ కార్డ్స్కి వచ్చిన అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. రెండోది, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి రెండు రకాల లిస్టులు ఉన్నాయి. ఒకటి హౌస్ సైట్ ఉన్న వాళ్ళ లిస్టు, ఒకటి హౌస్ సైట్ లేని వాళ్ళ లిస్టు. ఆ రెండు లిస్టులలో కూడా మీ పేరు ఉంటే మళ్ళీ మీరు ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన పని లేదు. ఆ రెండు సైట్స్ కూడా, ఆ రెండు సైట్స్ రెండు జాబితాలో ఉన్న పేర్లని చదివి వినిపిస్తారు. ఆ జాబితాలో మీ పేరు లేదనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా ఒక వైట్ పేపర్ మీద రాసి దానికి సంబంధించిన ఆధార్ కార్డ్స్ అవన్నీ ఇచ్చేది ఉంటుంది. మీరు జత చేసి అక్కడ ఆఫీసర్లకు ఇస్తే మీది కూడా ఆ లిస్ట్లో యాడ్ అవుతుంది మీ పేరు. ఇవన్నీ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఫైనల్ లిస్ట్ అనౌన్స్ చేస్తాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. వేరే వాళ్ళ మాట.
గౌరవ అతిథులు అడిషనల్ కలెక్టర్ గారు విజయేంద్ర ప్రతాప్ గారికి స్వాగతం, సుస్వాగతం వార్డు తరఫున. మరియు మున్సిపల్ కమిషనర్ గారికి లక్ష్మారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కాలనీ కమిటీ, గ్రామ సభ్యులు మరి అందరూ పాల్గొన్న సందర్భంగా అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీడియా మిత్రులకు కూడా. గత 10 సంవత్సరాల నుంచి చూస్తున్న రేషన్ కార్డుల కొరకు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ కొరకు కానీ, రేషన్ కార్డు మంజూరీ లేదు, మంజూరీ లేదు అని ఎక్కడ పోయినా ఇదే ఉంటుంది. కానీ ఇప్పుడు మన డోర్ స్టెప్స్కే వచ్చిన అధికారులు, ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. ఒకప్పుడు ఏదో ఆఫీస్ కాడికి పోయి ఆఫీస్ కాడ రిక్వెస్ట్ చేసి ఆఫీస్ కాడ ఇది చేస్తే వచ్చేది. ఇప్పుడు అదే ఆఫీసర్ డైరెక్ట్ మన ఇళ్ళ దగ్గరకు వచ్చింది. ఇది ప్రజాపాలన అంటే. దాని విషయంలో మీరు గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ లిస్ట్లో కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లను వీళ్ళు చెప్పింది మాత్రమే ఫైనల్ అని కాదు, ఇంకా లేని వాళ్ళని కూడా వాళ్ళు మన కమిషనర్ గారు సూచించినట్లుగా, మన వార్డ్ ఆఫీసర్ సూచించినట్లుగా వాళ్ళు లేని వాళ్ళను కూడా లిస్ట్లో ఎంట్రీ చేసుకునే అవకాశాన్ని మనకు ఈ వార్డు సభ ద్వారా కలిగిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా క్లియర్గా ప్రతి ఒక్క డీటెయిల్ అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ కూడా ఉన్నారు. రెండు కాలమ్స్ పెట్టినారు, ఒక సైడ్ రేషన్ కార్డు, మరొక సైడ్ ఇందిరమ్మ ఇళ్ళ గురించి. అక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తారు. దాన్ని మెన్షన్ చేసుకుని ఈ వార్డు సభలో తర్వాత లేని వాళ్ళకు ఉన్న వాళ్ళకు చూసి నిర్ణయించడం జరుగుతుంది. కావున ఎటువంటి అపోహలు ఉంచుకోరావద్దని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సభకు ధన్యవాదాలు.